వైయస్సార్సీపీ నుండి తెలుగుదేశం పార్టీలో పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో 50 కుటుంబాల చేరిక. రేకులకుంట గ్రామ పంచాయతీ 4వ వార్డు మెంబర్ పాణ్యం అరుణ వైయస్సార్సీపీ నుండి తెలుగుదేశం పార్టీ చేరిక. బ్రహ్మంగారి మఠం మండలం రేకులకుంట గ్రామ పంచాయతీ రేకులకుంట ఎస్సీ కాలనీకి చెందిన వైయస్సార్సీపీ నాయకులు అల్లూరి అభిషేకం, భాస్కర్, మల్లేష్, పుల్లయ్య, సుందర్రావు, పాలెం చెన్నయ్య, గిరి, పుల్లయ్య, చెన్నయ్య, శేఖర్, బాబు, చిన్నన్న, బాలుడు, నరసయ్య, అక్కిదాసరి బాలుడు, పాలెం అరుణ మరియు వారి అనుచర వర్గం 50 కుటుంబాలు ఈరోజు రేకులకుంట ఎస్సీ కాలనీలో తెలుగుదేశం పార్టీ మైదుకూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పుట్టా సుధాకర్ యాదవ్ గారి సమక్షంలో వైయస్సార్సీపీ నుండి తెలుగుదేశం పార్టీలో భారీగా చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ విడుదల చేసిన మినీ మేనిఫెస్టోలోని సూపర్ 6 పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి రాబోయే సాధారణ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా అభ్యర్థించడం జరిగింది. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు చెన్నుపల్లి సుబ్బారెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జ్ వివేకానందరెడ్డి, మైదుకూరు నియోజకవర్గ జనసేన నాయకులు కృష్ణమూర్తి, మాలేపాటి సుబ్బారావు, వెంకటేష్, భూతప్పనాయుడు, వీరయ్య, పెరుగు నాగేష్, ఓబయ్య, కొండ ఓబయ్య, అమరావతి వెంకట సుబ్బయ్య, ఆంజనేయులు, బ్రహ్మనాయుడు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల నాయకులు పాల్గొనడం జరిగింది.
మన మండలంలో రేకులకుంట పంచాయతీలో ఇంత అద్భుతంగా మార్పు వచ్చిందంటే నేను కూడా ఊహించలేకపోతున్నా. నిజంగా ఈ రేకులకుంట పంచాయతీలో ఎన్నో కార్యక్రమం చేసే అవకాశం ఉన్నాయి. ఇక్కడ రైతులని ధనికులుగా చేసే కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. మీరందరూ బాగా గమనించాలా, భూములు మంచి సారవంతమైన భూములు ఉన్నాయి. ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, భూముల సమస్యలు. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నా, ఈ ఊరికి ఎంఆర్ఓను ఆర్డీఓను ఇక్కడే పిలిపించి భూమి సమస్యలు ఎవరి ఉన్నా కూడా అందరి రెక్టిఫై చేసి దీనికి ఖచ్చితంగా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా ఈ ఊరికి పెట్టించి ఖచ్చితంగా భూములన్నిటి కూడా ఇరవై పండించే నీటి సౌకర్యం కల్పించాలని చెప్పి నా కోరిక ఉంది. దీని ఇంతకుముందు కూడా ఓబయ్య వాళ్ళు ఆ రోజు 2018లో పార్టీ చేరేటప్పుడు మా కోరిక సార్ నీళ్ళు కావాలని అడిగారు. ఆ రోజు మేము శాంక్షన్ చేయించిన. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ శాంక్షన్ ఇంప్లిమెంట్ చేయాలి. ఎక్కడ ఇంప్లిమెంట్ చేసే తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుందని చెప్పి దాన్ని క్యాన్సిల్ చేసేసింది. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పి సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటున్నా. ఇంకా ముఖ్యంగా ఇప్పుడే ఈ ఊరు గ్రామవాసి నాకు శ్మశానానికి స్థలం కేటాయించాలని అడిగిండు. నాయన మీ ఊరికి ఒకటే కాదు, నిజంగా టోటల్గా నేను ఒక నిర్ణయం తీసుకున్నా.
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో సుమారు 300-350 విలేజ్లు ఉన్నాయి. ప్రతి విలేజ్లో కూడా శ్మశానాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేయించాలి. ఎవరికైనా స్థలం లేకుంటే స్థలం ఇప్పించాలి. స్థలం ఏదైనా ఆక్యుపై చేసింటే దాన్ని రెక్టిఫై చేసి దానికి రోడ్డు లేకుంటే రోడ్డు వేయించి దానికి శ్మశానానికి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టించి, ఎప్పుడైనా ఎవరిదైనా ఆక్యుపై చేసుకోకుండా ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టించి దాంట్లో ఒక బోర్ వేయించి, అదే రకంగా ఒక చిన్న రూమ్ కట్టించి మంచి లోపల పండపని పంపించి ఒక తొట్టి కట్టించాలి. నియోజకవర్గం టోటల్ పైన, ఇది ఒక చోట కాదు, టోటల్ నియోజకవర్గం పైన చేయాలని నా కల ఉంది. ఎందుకంటే అది ఎవరు చేయనటువంటి పని. ఎందుకంటే ఒకసారి ఒక గ్రామంలో పోకపోయినా చనిపోయిన పాపం శవం ఎత్తుకుని పోతే నేను కూడా దగ్గరికి పోయినా, పోతే గుంత తీస్తా అంటే కింద ఇంకో శవం కనపడుతుంది, దాని కింద గుంత కింద ఇంకో శవం ఉంది. అంటే వాళ్ళకి ప్లేస్ లేదు కదా, ఆడ ఉన్న ఒక 3-4 సెంట్లలోనే తీసుకుంటే చాలా.
20 నుంచి 20 ఏళ్ళు ఉన్నటువంటి మహిళలకు ఒక పిల్లోడు ఇద్దరు పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళు ఎవరు కాపాడతారు? ఆ మద్యం తాగి వాళ్ళు చనిపోయింది అని 50 రూపాయల మద్యాన్ని 200 పెంచడం ఒకటి, ఈడ వాళ్ళందరూ చనిపోతే వాళ్ళు ఎవరు కాపాడతారు? వాళ్ళ తల్లిదండ్రులు బాధపడతారు. మేము పోతే అందరూ చెప్పుకొచ్చిండ్రు. సుమారు వచ్చి అప్పుడు చెప్పిన తర్వాత వచ్చి చెప్తే, సార్ మా భర్తలందరూ మద్యం తాగి చనిపోయారని చెప్పి వాళ్ళు కోరుకోవడం ఏడ్చడం జరిగింది. అంటే ఎంత దుర్మార్గమైన పనిచేసిన జగన్మోహన్ రెడ్డి మనం ఆలోచించాలా?